VTV.
నాగోల్ లోని పటేల్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వినాయక చవితి సందర్భంగా అన్నదాన కార్యక్రమం ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ, గత 25 ఏళ్ల నుండి ఇక్కడ వినాయకుడిని ప్రతిష్ఠించి ఘనంగా పూజలు చేస్తున్నామని తెలిపారు. అయితే 10 సంవత్సరాల నుండి అన్నదాన కార్యక్రమం ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. దాదాపుగా ఈ అన్నదాన కార్యక్రమంలో 2000 మందికి పైగా పాల్గొంటారని తెలిపారు. అన్ని దానాల కన్నా అన్నదానం గొప్పదని, ఒకరి కడుపు నింపితే ఎంతో పుణ్యమని, ఆ దేవుడికే సేవ చేసినట్లు అవుతుందని తెలిపారు. ఎంతో రుచికరమైన ఆహారం శుచి శుభ్రతతో భక్తులకు అందజేస్తున్నామని అన్నారు. ఆ విఘ్నేశ్వరుడి ఆశీస్సులు అందరిపై ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో నరేంద్ర పాటిల్, దినేష్ పాటిల్, హరీష్ పాటిల్, జయేష్ పాటిల్, విజయ్ పాటిల్ తదితరులు పాల్గొన్నారు.
గణేష్ మహారాజ్ की జై. మేము ఎవ్రీ ఇయర్ మేము అన్నదానం చేస్తున్నాం. లాస్ట్ 10 ఇయర్స్ నుంచి అన్నదానం చేస్తున్నాం. నాగోల్ పటేల్ యూత్ అసోసియేషన్ నాగోల్ తరపు నుంచి. గణేష్ 25 ఇయర్స్ అయింది మేము కూర్చోబెడుతున్నాం నాగోల్లోనే, మా ఇంటి కిందనే. మా పర్సనల్ ఉంటుంది ఇది, no any privates, no any అది ఉంటుంది. 10 ఇయర్స్ నుంచి అన్నదానం చేస్తున్నాం మేము. లాస్ట్ 10 ఇయర్స్ నుంచి, లాస్ట్ 25 ఇయర్స్ నుంచి గణేష్ కూర్చోబెడుతున్నాం.
అంటే మనము ఎంతమంది పాల్గొంటారు దాదాపుగా అన్నదానంలో?
అన్నదానం దగ్గర దగ్గర 2000 దాకా అయిపోతుంది అన్నదానంలో. అందరు బాగుండాలా, ఇంకా అందరూ హ్యాపీగా వెళ్తారు తిని.
అందరు బాగుండాలి.
రెస్పాన్స్ మంచిగానే ఉంటుంది. లాస్ట్ 10 ఇయర్స్ నుంచి ప్రతి ఇయర్ పెరుగుతూనే పోతుంది పబ్లిక్.
जय गणेश महाराज की जय। ये हर साल हम अन्नदानम करते हैं, आज से 10 साल हो गए हैं और यहाँ पे 2000 मेंबर्स खाना खाते हैं और हर साल सफल ही हो रहा है और रिस्पांस भी अच्छा है और अन्नदानम से कोई बड़ा पुण्य नहीं है। इसमें कई लोग आते हैं, बड़े लोग भी आते हैं, छोटे, हम हर एक को एक लेवल के हिसाब से ही खाना खिलाते हैं और हर एक जने को प्रेम से बिठाने का है तो बिठा के खिलाते हैं, ठहरना है तो ठहर के खिलाते हैं। तो हर साल सक्सेसफुली जा रहा है और कॉपरेट भी अच्छा ही है और प्लेस भी अच्छा ही है। और ये टिम्बर डिपो वाले को धन्यवाद हमारे पटेल यूथ एसोसिएशन से। और प्लेस भी अच्छा ही है, कोई ट्रैफिक जाम भी नहीं करते, हमारे वॉलंटियर्स भी ठहरते रोड पे, कोई ट्रैफिक होने नहीं देते। नीटनेस भी है, आप चाहे तो देख सकते बाहर, कोई हंगामा वैसा कुछ नहीं, एक फॉलो लाइन क्यू पूरा मेंटेन रहता है।
साल में एक बार रखते हैं?
साल में एक बार ही रखते हैं सर, गणेश के दिन ही रखते हैं, अच्छा करके खिलाते हैं।
ఓకే.